హాయ్ అండి, MRL varieties అండి. బ్లౌజ్ పేపర్ కటింగ్ ఏ విధంగా అంటే పేపర్ పెట్టి బ్లౌజ్ మీద ఏ విధంగా కట్ చేసుకోవాలో నేను డ్రాయింగ్ వేసి చూపించి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. మన ఆది సైజు మనం పేపర్ కటింగ్ చేసుకున్నప్పుడు ఒక మీటర్ ముక్క ఈ విధంగా ఫోల్డింగ్ ఎలా వేసుకోవాలండి. ఓపెన్ ఏమో ఆపోజిట్లో వేసుకోవాలి. ఇలా వేసుకుని ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఇలా పెట్టుకుని డ్రాయింగ్ వేసేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోవాలి, నిలువు కటింగ్ అయితే నిలువుగా పెట్టుకోవాలి. నేను క్రాస్ కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఇదే పేపరు క్రాస్గా పెట్టాను. అదే నిలువు మామూలు క్రాస్ కటింగ్ కాదు, మామూలు బ్లౌజ్ అయితే నిలువుగా పెట్టుకో, ఇదే పేపర్ నిలువుగా పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ అంతే, దానికి దీనికి తేడా. నేను ఫ్రంట్ పార్ట్ కూడా డ్రాయింగ్ వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం ఎప్పుడు ఫోల్డింగ్ మన వైపు ఉంచుకుని ఓపెన్ ఆపోజిట్లో వేసుకోవాలండి. ఇది మీటర్ ముక్క, మీటర్ ముక్క అయితేనే సరిపోతుంది నాకు, అందుకనే మీటర్ ముక్క తీసుకుని కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, పేపర్ కటింగు తక్కువ అంటే కొంచెం తక్కువ అంటే పొడుగు తక్కువైతే ఆ పేపర్ సరిపోతుంది. ఇంకా నాకు పొడుగు కావాలి కాబట్టి ఇంకొంచెం పైకి పెట్టుకున్నాను నేను, కిందకు పెట్టాను చూడండి. మనం పేపరు ఒకవేళ మనకి కొంచెం కురుసుగా ఉన్నా పొడుగు పెట్టుకోవచ్చండి. అంటే చేతులు ఇంకా పొడుగు కావాలంటే పొడుగు పెట్టుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. ఇది క్రాస్ బెల్ట్ కూడా నేను డ్రాయింగ్ వేసేసుకుంటున్నాను చూడండి. మొత్తం A to Z drawing వేసాను. ఇప్పుడు మనం చక్కగా కట్ చేసుకోవచ్చు, డౌట్ లేకుండా కట్ చేసుకోవచ్చు అండి. ఇలా పేపర్ కటింగ్ ఉంటే మన బ్లౌజ్ మీద చక్కగా డ్రాయింగ్ వేసేసుకుని కొంచెం కూడా తప్పు రాకుండా కట్ చేసుకోవచ్చు. డాట్స్తో సహా ఇలా నేను కట్ చేస్తున్నాను చూడండి, మధ్యలో డాట్స్తో సహా గుర్తులు పెట్టేసుకోవచ్చు మనం ఈజీగా బ్లౌజు. చూడండి, డాట్స్ కూడా పెడుతున్నాను నేను. ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా డ్రాయింగ్ వేసేసుకున్నాను కదా, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేస్తున్నాను చూడండి.
చూడండి, డాట్స్తో సహా కట్ చేసి గుర్తులు పెట్టుకుంటున్నాను నేను. ఇలా మనం డాట్స్తో సహా గుర్తులు పెట్టుకుంటే కట్ చేసి మనకి ఈజీగా కుట్టుకునేటప్పుడు మనకి ఈజీగా అయిపోద్దండి. హ్యాండ్స్ కూడా కట్ చేసేస్తున్నాను. హ్యాండ్స్కి క్లాత్ సరిపోలేదు కాబట్టి మనం మామూలు సంక సైడు ముక్కలు కట్టుకోవాలండి. ఇది కింద మడతకి పొడవు, కింద మడతకి చూడండి, అవి కూడా నేను చక్కగా డ్రాయింగ్ వేసుకున్నాను. ఇలా మనం రఫ్ క్లాత్ తీసుకుని సంకలో ముక్క కట్టుకోవడానికి, అంటే హ్యాండ్స్కి ముక్క కట్టడానికి మనం చూడండి క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్కి ముక్కలు కట్టడానికి కట్ చేసుకుంటున్నానండి. క్లాత్ చూడండి, కొత్త వాళ్ళైతే ఈ విధంగా చూసుకుని కట్ చేసుకోవచ్చండి. అదే పాత వాళ్ళైతే మామూలుగా కట్ చేసేసి ముక్క కట్టేస్తారు. కొత్త వాళ్ళైతే ఇలా సరి చూసుకుని చక్కగా కట్టుకోవచ్చు. అందుకే నేను వివరంగా వీడియో తీసాను, ఈజీగా ఉంటుంది కొత్త వాళ్ళకని. మిషన్ నేర్చుకున్న కొత్త వాళ్ళకైతే ఈజీగా తెలుస్తుందని నేను ఈ విధంగా కట్ చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇలా ముక్క కట్టుకోవచ్చండి చక్కగా హ్యాండ్కి. అలాగే ఇటు సైడ్ కూడా చక్కగా ఇలా క్లాత్ పెట్టేసుకుని సరిపడగా మనం ముక్క కట్టేసుకోవచ్చు. చక్కగా సరిపోతుంది. అప్పుడు డౌట్ లేకుండా మనం కుట్టేటప్పుడు రిస్క్ లేకుండా చక్కగా లేట్ అవ్వకుండా స్పీడ్గా తొందరగా అయిపోద్దండి బ్లౌజు. ఇలా మనం కట్ చేసుకుంటే ఈ విధంగా మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. నేనైతే ఈ విధంగానే కట్ చేస్తాను. అవి దేనికి అది ఇలా బ్లౌజ్లో మామూలు హ్యాండ్స్లో పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. నేను క్రాస్ బెల్ట్ సహా కట్ చేసి